నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు మా అమ్మమ్మ గారు నేర్పిన mutton curry రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మా అమ్మమ్మ గారు అయితే చాలా అంటే చాలా సింపుల్గా చేస్తారండి. ఎటువంటి మసాలా పౌడర్లు కానీ గసగసాలు మసాలా దినుసులు అయితే నూనె అస్సలు వేయరు. మసాలా పేస్ట్ అనేది కేవలం ఆవిడ mutton curry చేయడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ను మాత్రమే యూస్ చేస్తారండి. అది ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేసి mutton curry వండితే ఆ స్మెల్కే టెంప్ట్ అయిపోతామండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు ఎన్నోసార్లు ఎన్నో మసాలా పౌడర్లు మసాలా పేస్ట్లు వేసి చేసుంటారు. ఒక్కసారి మా అమ్మమ్మ గారు నాకు నేర్పిన చేతి వంటను నేను మీకు చేసి చూపిస్తున్నాను కదా. మరి ఈ రెసిపీని కూడా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చూడండి, మీరే అంటారు అద్భుతం అమోఘమని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఒక 500 రూపీస్ మటన్ అయితే తీసేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కోసుకొని వండుకోవచ్చు. మీడియం సైజు 4 టమాటాలు, అలాగే మీడియం సైజు 2 ఉల్లిపాయలు, ఒక 8 పచ్చిమిరపకాయలు ఈ విధంగా ముక్కలు చేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పెద్ద స్పూన్ తోటి ఒక 3 స్పూన్లు అయితే వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి. వేరుశనగ నూనె లేకపోయినా మీరు మీ దగ్గర ఏ నూనె ఉంటే అది వేసుకోవచ్చు. గానుగ నూనె వేసుకొని చేసుకుంటే ఇంకా మంచిది ఆరోగ్యానికి కూడా. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకొని ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కలర్ మారిపోయినాయి కదండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా పీసెస్ అన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత టమాటా వేగడం కోసం అని చెప్పేసి 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. దీన్ని అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా అన్నది బాగా మగ్గాలండి. చూసారు కదా, టమాటా అయితే బాగా మగ్గిపోయింది. దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 500 గ్రామ్స్ మటన్కి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. అర కేజీ కన్నా 2 స్పూన్సే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని అంతటినీ కలుపుకొని మూత పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అంతటిని ఇందులో వేసేసుకోవాలండి. దీని అంతటిని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. దగ్గర దగ్గర ఒక 2 మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉంటే చక్కగా ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మటన్కి బాగా పడుతుంది. చూసారు కదా, మూత పెట్టేసుకొని మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అయితే కనిపిస్తుంది. ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నానండి. మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారం వేసుకోండి. కానీ నాన్ వెజ్ రెసిపీస్ అంటే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటాయి. అలాగే ఇందాక టమాటా వేగినప్పుడు 1 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. ఉప్పు కారం మటన్కి బాగా పట్టేలాగా చక్కగా చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఇప్పుడు ఇందులోని 2.5 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకొని దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. mutton curry అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. దీని అంతటిని ఒకసారి కలిపేసుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు మటన్ కర్రీని. ఇంతేనండి మా అమ్మమ్మ గారు నేర్పిన mutton curry recipe. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టు ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు నిజంగా చాలా బాగుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. దీన్ని అంతటిని ప్రాసెస్ని కలిపేసుకొని కుక్కర్లో కూడా పెట్టుకొని వండేసుకోవచ్చండి. అంత సులువుగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.